నాంపల్లి సిబిఐ కోర్టులో మాజీ సీఎం జగన్ విచారణ ముగిసింది. ఆస్తుల కేసులో దాదాపు 30 నిమిషాల పాటు జగన్ విచారణ జరిగింది. విదేశీ పర్యటనలో జగన్ బెయిల్ షరతులు ఉల్లంఘించారని సిబిఐ కోర్టుకి తెలిపింది. దీంతో జగన్ ను వ్యక్తిగతంగా హాజరు కావాలని నాంపల్లి సిబిఐ కోర్టు ఆదేశాలిచ్చింది. కోర్టు ఆదేశాలతో విచారణకు హాజరయ్యారు. ఇదే కేసులో గతంలో 2020 జనవరి 10న నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరు కాగా మళ్లీ 6 ఏళ్ల తర్వాత ఆస్తుల కేసులో నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ ఎదుర్కొన్నారు జగన్.
సాధారణంగా ఏంటంటే కోర్టు ఒకసారి ఆర్డర్ పాస్ చేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఎవరైనా కానీ, ఏ అక్యూజ్డ్ అయినా కానీ, ఆ కేసులో ఉన్న నిందితులు ఎవరైనా కానీ కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది. ఒకవేళ హాజరు కాని పక్షంలో ఖచ్చితమైన సాక్ష్యాలను న్యాయవాది ద్వారా కోర్టుకు చూపించేసి ఏంటంటే ఒక మినహాయింపు ఇవ్వండి అని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మెయిన్ కేసు అయితే పెండింగ్ ఉంది. దానికి సంబంధించి ముందు ముందు ప్రొసీజర్ ప్రకారం ఏ విధంగా రావాల్సిందో అన్నది కోర్టు నిర్ణయిస్తుంది. అప్పటి వరకు అయితే ఈ పిటిషన్కి సంబంధించి అయితే ఏదైతే బయటకి ఫారెన్ వెళ్ళి రావడం జరిగిందో ఆ పిటిషన్ వరకు క్లోజ్ అయిపోయింది. కాబట్టి దీని వరకు మెయిన్ కేసు వరకు వచ్చేసి ఏంటంటే ఎప్పటి వరకు అయితే ముందు ముందు ఏదైతే అవసరం ఉంటుందో ఆ టైంలో కోర్టు ఆర్డర్ చేయడం జరుగుతుంది. అడిగారు ఒక మాట ఏంటంటే మీరేమైనా చెప్పుకోవాల్సిన ఉందా అని అడగడం జరిగింది. అడిగిన తర్వాత ఏంటంటే ఏం లేదు, దానికి సంబంధించి ఆల్రెడీ వివరణ న్యాయవాది గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏంటంటే పిటిషన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఈ రోజైతే ప్రస్తుతం ఏంటంటే విచారణ కాకు అది పాస్పోర్ట్ సంబంధించి ఏదైతే ఉందో ఆర్డర్ ఉందో కోర్టు ఆర్డర్ ప్రకారం అతను ఆల్రెడీ న్యాయస్థానం ముందు అటెండ్ అయ్యి అపీరెన్స్ చేయడం జరిగింది.